చట్టానికి విరుద్దంగా గోవా వదశాలకు తరలిస్తున్న సందర్భంలో అనేక సంవత్సరాలుగా గోలను రక్షించేటువంటి ఒక ధర్మ కార్యం కోసం నిరంతరం పాటుపడుతున్నటువంటి బజంగ దళ కార్యకర్త సోను సింగ్ ప్రశాంత్ సింగ్ పై ఎంఏ పార్టీ గుండాలు కాల్పులు జరపడాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం ఇది ఒక దుర్మార్గమైన చర్య ప్రభుత్వము చేయాల్సిన పనిని ప్రభుత్వము పోలీసులు చేయలేని పరిస్థితుల్లో గోవులను రక్షించాల్సినటువంటి బాధ్యతను గుర్తించి ఈ తెలంగాణ రాష్టంలో అనేక సంవత్సరాలుగా బజరంగ్ దళ కార్యకర్తలు గోరక్షకులు గోలను రక్షించడం ఒక బాధ్యతగా చట్టానికి లోబడి వివరిస్తూ ఉన్నారు ఇటువంటి పరిస్థితుల్లో ముఖ్యంగా భాగ్యనగర్ లో ఇది మొదటి సంఘటన కాదు గతంలో సంజయ్ అనేటువంటి ఒక కార్యకర్త బజరంగ దళ కార్యకర్త మీద కూడా హత్యాయతం చేయడం జరిగింది ఆయన కింద పడేసి కారు మిహికల్ తీసుకుపోయే ప్రయత్నం చేస్తే చావు బతుకుల మధ్య ఇదే హాస్పిటల్లో కొన ఊపిరితో ఉండి ఇలా ప్రాణాల నుంచి బయటపడ్డాడు కాదు ఇది మొదటి సంఘటన కాదు ఇటువంటి సంఘటనలు జరుగుతూనే ఉన్నాయి గోవద నిషేధ చట్టం అనేది ఉంది అది దాని పాలకులు గుర్తించాలి గోవద నిషేధ చట్టాన్ని అమలు చేస్తే మాకు తురుకోల ఓట్లు పోతాయని చెప్పి ఇవాళ పాలకులు భయపడుతున్నారు ఎంఐఎం పార్టీకి వత్తాసు వెళుతున్నారు గతంలో బీఆర్ఎస్ పార్టీ ఇదే విధంగా ఎంఐఎంకు వత్తాసు వెళ్ళినప్పుడు ఎంఐఎం గుండాలు రెచ్చిపోయి హత్యలు దోపిడీలు మానభంగాలు అనేక రకాలుగా ఆగడాలు బీఆర్ఎస్ పార్టీ పాలనలో ఎంఏ పార్టీ గుండాలు చేశారు ఇవాళ కాంగ్రెస్ పార్టీ పాలనలో అంతకంటే ఘోరమైనటువంటి సంఘటన జరుగుతుంది నిన్ననే నిజామాజ్ ప్రమోద్ ప్రమోదేశ వ్యక్తిని ఇలా ఎంఏ పార్టీ గుండా ఏ విధంగా హత్య అనేది ఇది మొదటి సంఘటన కాదు ఇది ఒకటి ఇలా గోరక్షకులు ఎందుకు వస్తున్నారు ఇవాళ ప్రభుత్వము చేయలేదు కాబట్టే ఇవాళ గోమాతను భారతీయులు అందరూ కూడా భారతీయులందరూ కూడా ఒక తల్లిగా ఒక దైవంగా భావించేటువంటి సంస్కృతి భారతీయ సంస్కృతి ప్రతి భారతీయుడి భారతదేశంలో పుట్టిన ప్రతి ఒక్క భారతీయుడు అనుకునే వాళ్ళు గోమాతను తల్లిగా భావించాలే దైవంగా భావించాలే ఇస్లాంలో గోమాతను వధించుమని ఎక్కడైనా ఉన్నదా నిజంగా మీరు భారతీయులైతే గోమాతను తల్లిగా భావించండి లేకుంటే మీ తల్లిని కూడా మీరు నరుక్కుంటారంటే దానికి ఏం చేయలేము మేము అటువంటి నీచపు ఆలోచన ఇస్లాంలో ఉందా చెప్పండి బీఫ్ తింటే మజా ఉంటుందని చెప్పి ప్రసంగాలు చేసే ఫాల్తుగా ఉన్నప్పుడు సమాజం గిట్టే ఉంటది ఇలా మళ్ళీ చెప్తున్నా నేను ఇస్లాంలో గోవను వధించు పని లేదు గోవును తల్లిగా భావించు పని చెప్పి భారతీయ సనాతన ధర్మం చెప్తున్నది మీరు ఇదే గోమాతను ఈ విధంగా వధిస్తే మీ తల్లిని మీద నరుక్కున్నట్టే అట్లా నర్క్కోవడానికి సిద్ధమైతే మీ ఇష్టం అది మీ కర్మ మీ వికేతను వదిలేస్తుండే అది వాళ్ళ ఎండోరు స్థానం ఓ సహనానికి అద్దం ఉంటుంది కానీ దాన్ని ప్రభుత్వం ప్రీకితరంగా భావిస్తే కింద ఉంటుంది ఇలా ముఖ్యమంత్రి గారు వచ్చి గోశాల పడుతుంది గోశాలలు ఎందుకు గోశాలలు నువ్వు ఫస్ట్ గోవాల నిషేధ చట్టాన్ని అమలు చేయి ఇవాళ మీరు అమలు చేయకూటే మా తల్లిని మేము కాపాడుకునే ప్రయత్నం చేస్తే మా దైవాన్ని మేము కాపాడుకునే ప్రయత్నం చేస్తే మా ధర్మాన్ని మేము రక్షించుకునే ప్రయత్నం చేస్తే ఎవరైతే అవమానపరుస్తుండో ఎవరైతే వధిస్తుండో వాడు మంచివాడైపోయాడు ఎవరైతే చట్టాన్ని కాపాడాలని చెప్పి చట్టానికి అనుగుణంగా పోలీసులకు ప్రభుత్వాన్ని సహకరించే ప్రయత్నం చేస్తే వాళ్ళ మీద తప్పుడు ప్రచారాలు అవుతున్నాయి ప్రెస్ మీటింగ్ పెట్టి నేను దయచేసి మీడియా యాజమాన్యం విజ్ఞప్తి చేస్తున్నా దయచేసి తప్పుడు ప్రచారాలు ప్రచారం చేయకండి మళ్ళీ రిక్వెస్ట్ చేస్తున్నాను పోలీసు వాళ్ళు అంత బద్దం జుబ్లీ హిల్స్ ఎలక్షన్స్ ఉన్నాయి కాబట్టి అక్కడ హిందువులందరూ ఓటు బ్యాంక్ మారుతున్నారు కాబట్టి ప్రభుత్వము పోలీసుల మీద ఒత్తిడి తీసుకొచ్చి ఇవాళ ప్రశాంత్ సింగ్ అనే వ్యక్తి మీద ఒక గో రక్షకుని మీద తప్పుడు ప్రచారం చేసే ప్రయత్నం చేస్తున్నది దాన్ని మీడియా ద్వారా ప్రచారం చేసే ప్రయత్నం చేస్తున్నది మీడియా యాజమాన్యానికి రెండు చేతులు జోడించి రిక్వెస్ట్ చేస్తున్నా ఈ ప్రచారాన్ని బంద్ చేయండి మా పర్సనల్ రిక్వెస్ట్ ఇది ధర్మాన్ని మీరు కూడా అవమాన పరిశ్రమ ధర్మాన్ని రక్షించండి ఇలా సోను సింగ్ అనే వ్యక్తి ఐదు లక్షల కోసం పడితే ఇలా పోలీసు వాళ్ళు అంటున్నారు ఏమంటున్నారు సోనూ సింగ్ వల్ల కోటి రూపాయలు నష్టం జరిగిందట ఆ ఫాల్ గానికి అంటే కోటి రూపాయల వరకు దందా చేస్తుంటే పోలీసులు ఏం చేస్తున్నారు ఇవాళ కోటి రూపాయల దందా నష్టం చేస్తారు పక్క నష్టం వేసి ఈ పంత మరదంతరాలు వ్యాపారానికి నష్టం వచ్చిందని పోలీసులు భావిస్తున్నారు కానీ కాని మనిషిని చంపి బుల్లెట్ ఎక్కడి నుంచి వచ్చింది రివాల్వర్ ఎక్కడి నుంచి వచ్చింది రివాల్వర్లు పెట్టి కోటి రూపాయల దందా చేస్తున్నప్పుడు కూడా పోలీసుల చెక్ పోస్టులు ఏమైనాయి పోలీసులు ఎందుకు వడ్చుకుంటలేరు రివాల్వర్లు ఎక్కడి నుంచి వచ్చినాయి నువ్వు రివాల్వర్ గురించి మాట్లాడు కాల్పులు జరిపిన దాని గురించి మాట్లాడు దాని గురించి మాట్లాడకుండా ఐదు లక్షలు డిమాండ్ చేసిందట కోర్టు పాలదంతా దందా నష్టం చేసిందట అందుకే కాల్పులు జరిపినట అంటే నిందితు సమర్థిస్తున్నారు మీద కదా మీ బతుక ఎందుకే ప్రభుత్వం వచ్చి బొట్టు పెట్టి పూజ చేసిన కేసీఆర్ కట్టేసి రేవంత్ రెడ్డి గారు చేస్తున్నాడు కేసీఆర్ గిరే గోవను పెట్టి పూజ చేసిండు యాగాలకు ముందు గోవధనం నిషేధాడు అమలు ఏమంటే చేదిస్తే కూడా భజరంగ కారకత దాడి చేస్తాడు కేసీఆర్ వేసుకోలే పోయి పాపం దలిగింది పాపం పండింది ఫామ్ హౌస్ లో పడ్డాడు ఇవాళ ఇలా రేవంత్ రెడ్డి గదే అదే జరుగుతుంది ఇవాళ మీరు ఓట్ల కోసం కక్కుర్తి పడితే హిందువుల మనోబాధి దెబ్బతీసే ప్రయత్నం చేస్తే హిందువుల దైవాన్ని కించపరిచే ప్రయత్నం చేస్తే హిందూ ధర్మాన్ని హేళన చేసే ప్రయత్నం చేస్తే గో రక్షకు అవమానపరిచే ప్రయత్నం చేస్తే గోరక్షకుడు తప్పుడు ప్రచారం చేసే ప్రయత్నం చేస్తే మీకు కేసీఆర్ కు పట్టిన గతి కంటే హీనంగా పడతాయనే విషయాన్ని గుర్తుంచుకోండి అందుకే రోజుకో మంత్రి కొట్టాడుతున్నారు ఓలు తిట్టుకుంటున్నారు ప్రభుత్వం ఉంటుందా పోతుందా అనే పరిస్థితి వచ్చిందంటే గిలే పాపం తెలుతుంది పాపం గిలే తెలుతుంది రాజకీయాలు చేసుకొని మీరు బయట వేసుకో రాజకీయాలు తిట్టుకోరు విషయం కానీ దైవానికి సంబంధించి ఒక గోరక్షకుడు పాపం ప్రాణాలు తెగించి కొట్టాడుతుంటే ఐదు లక్షల కోసం వచ్చిండు కోటి రూపాయలు నష్టం చేసిండు అయితే రివాల్సరం కాల్స్తారు మేము పట్టుకుంటాం అంటున్నారు మీరు పట్టుకోకుంటే మేము పట్టుకుంటాం మీరు పట్టుకోకుంటే ఇరవై నాలుగు గంటల లోపల మా వాళ్ళు పట్టుకోవడం రెడీ అయ్యారు ఇరవై నాలుగు గంటల లోపల మీరు పట్టుకోకుంటే పోలీసు వాళ్ళు మేము పట్టుకున్నాం మీరు ఇరవై నాలుగు గంటల్లో పడి అనుకుంటున్నారు మీరు ప్రశాంతంగా పట్టుకున్నారు మా వాళ్ళు రెడీ అయ్యారు ఎట్లా పట్టుకోవాలన్నా ఏ విధంగా గుణపాఠని చెప్పాలో మేము రెడీ అయ్యి మా వాళ్ళు రెడీ అయ్యారు మేము చేతులు కూర్చుకోని కూర్చోలే ఈ ప్రభుత్వం ఏమైనా నమ్మకం లేదు మాకు ఇవాళ ఇంతమంది కార్యకర్తలు కోసుకుంటారు మీరు ఇంతమంది కార్యకర్తలు దాడులు చేస్తారు మా సహనానికి అర్థం ఉంటుంది సహనాన్ని పిరికితనంగా భావిస్తే ఇవాళ మీరు పట్టుకోకుంటే రేపు చూపెట్టేవాళ్ళం మేము పట్టుకొని ఏం చేస్తామో చూపెట్టే వాళ్ళం హోమ్ మినిస్టర్గా నేను హోం అయినా ఇంకా బాధ అంటే ఇలా ఇంత ధర్మాన్ని ఏలరేసే విధంగా ఒక ధర్మ రక్షకులు పరిచే విధంగా మీడియా మాధ్యమాల ద్వారా ప్రెస్ మీడ్ పెట్టి పోలీసులో చెప్తున్నా అంటే రివాల్వర్ ఎక్కడికి వచ్చింది పోలీసుల శాతకాంతింది ఇంకెంతమంది రివాల్వర్ ఉన్నాయి రివాల్వర్ గోరక్షయాలి మీరు పోలీస్ సెక్యూరిటీ కానీ గోవుల వదిలిచొని గోవుల పేరుతో దందా చేస్తున్న రివాల్వర్ ఉందంటే ప్రభుత్వం ఏ విధంగా పెంచి పోషిస్తున్నది పోలీసులు ఏ విధంగా పెంచి పెంచిపోతున్నారో దాని గురించి ఆలోచించాల తెలంగాణ రాష్ట్రంలో శాంతి భద్రలు క్షీణించడానికి ఈ మధ్య జరుగుతున్న సంఘటనలే నిలువెత్తు నిదర్శనము ఇవాళ ప్రశాంతంగా డీజీపీ గారికి పత్రం కింద వస్తుంటే మా రాష్ట్ర అధ్యక్షుడు రామచంద్ర గౌడ్తో పాటు వందలాది మంది కార్యకర్తలు అరెస్ట్ చేసేలా లోబడిస్తున్నారు ఏం లేదన్న పొయిల పైనది హిందువుల పరిస్థితి తెలంగాణ రాష్ట్రంలో కేసీఆర్ అప్పుడు గిదా చేసిండు రేవంత్ రెడ్డి అరసంగా గద చేస్తున్నాడు ఈ ప్రజలేమో మేము చెప్తే ఇన్లేదా మీరు ఇలా ప్రజలు ఆలోచించాలి సమాజం హిందూ సమాజం ఆలోచించాలి మేము చెప్పిన విజ్ఞప్తులను మీరు విస్మరించారు కనుక ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో గోవద నిషేధంగా గోవద యథేచ్ఛగా జరుగుతున్నది ఇష్టపడి చెప్పండి ఇలా మా కారకట్ట ఇలా చావు బతుకుల మధ్య కొట్లాడుతున్నాడైనా బతుకుతడా స తెలియదే ఒక వాల్మీకి బోయ వాల్మీకి కుటుంబం పేద కుటుంబం ఉంటడాయనే తిండికి లేదా అలా భార్య పిల్లలకు వాళ్ళ అమ్మాయి చాలా బట్టలు లేవు వేసుకోవడానికి బట్టలు లేవు చెప్పులు లేవు చిరిగిన బట్టలు వేసుకొని తిరుగుతున్నారు ఈ నట ఐదు లక్షలు అడిగి ప్రశాంత్ సింగ్ అనే వ్యక్తి ఇవాళ గోరక్షకుడు కాదు అనేక సంవత్సరాలుగా బజంగా కార్యకర్తగా గోరక్ష చేస్తున్నాడు ఎన్ని లక్షలు సంపాదించు మరి ప్రశాంత్ సింగ్ ఎన్ని బిల్డింగ్లు అనుకున్నాడు ఎన్ని బట్టలు కొనుక్కున్నాడు బట్టలు లేకుండా తిండి తిప్పలు లేకుండా పేద కుటుంబంలో వ్యక్తి గోరక్ష కోసం తాపత్రయ ఆవేదనతో గోరక్షణ చేస్తుంటే పోలీసు వాళ్ళు ప్రెస్ మీటింగ్ పెట్టి ఇలా గోరక్షకుని బాధనం చేసి హిందువుల మనోబాధ్య పరిచేందుకే పోలీస్ వ్యవస్థ వరిస్తే చాలా గౌరవం నేను వెంటనే చెప్తున్నా ముఖ్యమంత్రి గారికి ఎవరైతే ఇలా ప్రెస్ మీటింగ్ పెట్టి ఇష్యూని డైవర్ట్ చేసే ప్రయత్నం చేస్తారో ఆ పోలీస్ చర్యలు తీసుకోకుంటే ఏ విధంగా మేము చేస్తాం మేము మీరు తమాషాలనుకుంటే ఏది ప్రభుత్వం ఇలా ఉంటారు బిక్తుంది ఈ ప్రభుత్వాలు భయపడేటువంటి వ్యక్తులం కాదు మేము జుబ్లీస్ ఎన్నికలు ఉన్నాయని చెప్పి హిందువులందరూ అందరూ బ్యాంక్ గా మారతారని చెప్పి ఒక వర్గం ఓట్ల కోసం మీరు హిందూ సమాజాన్ని హెరేసే ప్రయత్నం చేస్తారా క్షమాపణ చెప్పండి ముఖ్యమంత్రి కాని పోలీసు వాళ్ళు క్షమాపణ డీజీపీ క్షమాపణ చెప్పండి అలా రివాల్వర్ పెట్టుకుని గోరక్షణ కాల్చి క్షమాపణ చెప్పాడు ఇవాళ కొంచెమన్నా సిగ్గుండాలే అఖలు ఉండాలి కొంచెం మాట్లాడడానికి పోలీసులని ఒత్తిడి తీసుకొచ్చి ప్రెస్ మీటింగ్ పెట్టి చేస్తారా మీరు పేదోని పేద కార్యకర్త అయినా ఇప్పుడు మీరు ఆ పిల్లలు బట్టల్లో వాళ్ళ తల్లికి చెప్పుల్లో పప్పు వాళ్ళకు తిండికి లేదు ఏర్తున్నారు వాళ్ళు వచ్చి దోసుకొని వాళ్ళు దోసుకున్నారు వీళ్ళు దోసుకున్నారు కాబట్టి మళ్లీ నేచరిస్తున్నారు ప్రభుత్వాన్ని తప్పుడు ప్రచారం బంద్ చేయండి మీరు ప్రభుత్వం వెంటనే పోలీసు వాళ్ళు వాళ్ళ వాళ్ళ వ్యాఖ్యలు వెనక తీసుకోవాలి మీరు క్రియేట్ చేసి వీళ్ళతోని వాళ్ళతో స్టేట్మెంట్ ఇప్పిస్తే హిందూ సమాజం నమ్మదు దాని మీద వెంటనే పోలీస్ అధికార మీద చర్యలు తీసుకోవాలని చెప్పి ఇక్కడ భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తా ఉండేది